ఏంటంటే పరిశుద్ధ గ్రంథం అని చెప్పి పట్ట మీద ఉంటే అది పరిశుద్ధ గ్రంథం అయిపోతుందా?
కయ్యనేమో కోపం వచ్చి అన్నం చంపేశాడు. కయ్యనేమో కోపం వచ్చి అన్నం చంపేశాడు.
కమేడియన్ కిరణ్, కయీను తమ్ముడు హేబేలు. హేబేలు కయీనుకి అన్న కాదు, కయీను యొక్క తమ్ముడు హేబేలు. కయీను చంపింది తమ్ముడైనటువంటి హేబేల్ని. ముందు BIBLE సరిగ్గా చదవటం నేర్చుకో.
ఓకే.
ఓకే.
ఆయనకు కూడా, యెహోవా కూడా కోపం వచ్చినప్పుడు ఆయన ఆజ్ఞల్ని పాటించినప్పుడు ఆయన కూడా జనాల్ని చంపేశాడు.
తమ్ముడు సరే.
సో మనిషి ఇలాగే ప్రవర్తిస్తూ, ఆయన అలాగే ప్రవర్తిస్తూ నేను పరిశుద్ధుడిని అని చెప్పుకుంటే అది ఎలా జస్టిస్ చేస్తారు మీరు, జస్టిఫై చేస్తారు? నేను చెప్తుంది ఏంటంటే, ముందు మనం మీరు డిఫైన్ చేసినప్పుడు పరిశుద్ధత అంటే అసూయ లేకపోవటం, క్రోధం లేకపోవటం, ఇలాంటివి లేకపోవటం అన్నారు. కానీ ఈయనకు కూడా ఉంది కదా. అలాంటప్పుడు మనిషికి ఇటువంటి లక్షణాలు ఉన్నాయి, ఆయనకి అటువంటి లక్షణాలు ఉన్నాయి, కాబట్టి ఆయన పరిశుద్ధుడు ఎలా అవుతాడని అడిగాను నేను.
హిందుత్వంలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు అని అరిషడ్ వర్గాలు అంటారండి. 6 రకాల శత్రువుల్ని. మనిషి ఈ 6 రకాల శత్రువులకి బందీ అయిపోతాడు, ఈ 6 లక్షణాలకు బందీ అయిపోతాడు, దాని ద్వారా పాపం చేస్తాడు అనేది హిందుత్వంలో ఉన్నటువంటి విషయం అండి. ఇప్పుడు గమనించండి, ఇందులో కోపం అండి. ఇప్పుడు కయీను కోపగించుకొని హేబేలును చంపాడు. అలాగే కయీనుపై యెహోవా కోపగించుకొని శపించాడు. ఇప్పుడు సాధారణ మనిషి అయినటువంటి కయీను కోపగించుకున్నాడు, అలాగే దేవుడని అన్నటువంటి యెహోవా కూడా కయీనుపై కోపగించుకున్నాడు. కాబట్టి కోపం అనేది ఏదైతే ఉందో ఇది పరిశుద్ధుడైన దేవుడైనటువంటి యెహోవాకి ఉండకూడదు కదా. కోపం ఉన్న వ్యక్తి పరిశుద్ధుడు ఎలా అవుతాడు అనేది ఈ KIRANAASTHRAM కిరణ్ వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న అండి. కయ్యూనేమో తమ్ముడైన హేబేలుపై అసూయతో కోపగించుకున్నాడు, అన్యాయంగా కోపగించుకున్నాడు. కోపగించుకొని తన తమ్ముడైనటువంటి హేబేల్ని కయీను చంపాడు. కానీ యెహోవా కోపం ఎలాంటిది? కయీను చేసినటువంటి తప్పుని శిక్షిస్తూ, కయీను చేసినటువంటి తప్పుని ఖండిస్తూ ఆయన కోపగించుకున్నాడు, కయీను శపించాడు. న్యాయ తీర్పరిగా ఉన్నటువంటి యెహోవా కోపంలో న్యాయం ఉంది, కయీను కోపంలో న్యాయం లేదు. కాబట్టి ఇక్కడ కోపం ఉంటే దేవుడు కాదు అనే వాదన ఏదైతే ఉందో తప్పండి. కోపం ఏ సందర్భంలో వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది ముఖ్యము. ఆ విషయం గుర్తుపట్టండి. తీర్పు తీర్చడానికి వచ్చినటువంటి కోపం వేరు, అసూయతో లేకపోతే పాపం స్వార్థంతోటో మరే ఉద్దేశంతోటో అన్యాయంగా వచ్చే కోపం వేరండి. కాబట్టి దేవుడు అనేవాడికి కూడా కోపం వస్తుంది. ఎప్పుడంటే పరిశుద్ధంగా మనిషి జీవించినప్పుడు న్యాయ తీర్పరిగా, న్యాయాధిపతిగా ఆయన కోపం వస్తుంది. కాబట్టి కోపం ఉన్నవాడు దేవుడు, కోపం ఉన్న దేవుడు పరిశుద్ధుడు కాదు అన్నప్పుడు, అదేవిధంగా హిందుత్వంలో కనుక చూస్తే అధర్మం ఉన్నప్పుడు, లేకపోతే అధర్మంగా నడిచిన ఉన్నప్పుడు, రాక్షసులు అనేవాళ్ళు లేకపోతే ఎవరైతే ఉన్నారో తప్పు చేస్తున్నప్పుడు వారి మీద కోపగించుకొని వారి మీద యుద్ధం చేసి చంపినటువంటి సందర్భాలు హిందుత్వంలో ఉన్నాయి. మహాభారతంలో ఎంతోమంది చంపారు, అర్జునుడితో కృష్ణుడు చంపించాడు. అలా చాలా సందర్భాలు ఉన్నాయి. కాబట్టి కోపంలో ఏం కోపం, అది ఎలాంటి కోపము, ఎందుకు వచ్చింది అనేది సందర్భం చూసుకోవాలండి. కాబట్టి మినిమం కామన్ సెన్స్ లేకుండా కిరణ్ కామన్ సెన్స్ లేకుండా ఆలోచిస్తూ ప్రశ్నిస్తూ ఉన్నాడు. కాబట్టి వీరి కళ్ళు తెరవబడాలని, వీరి మనసు తెరవబడాలని మనం ప్రార్థన చేద్దామండి. కాబట్టి కిరణ్ గారు, మీరు ఆలోచన చేయాలి. ఒక ప్రశ్న అడుగుతున్నప్పుడు దాంట్లో ఎంతవరకు యథార్థత ఉంది అని ఆలోచన చేయాలండి. మీ గ్రంథాలను ఒక రకంగా, BIBLE ఒక రకంగా చూడకండి. మినిమం LKG జ్ఞానం కూడా లేకుండా ఆలోచన చేయకండి. కామన్ సెన్స్, మినిమం కామన్ సెన్స్తో ఆలోచించండి. కయీను కోపం ఏంటిది? కయీను అన్యాయంగా కోపగించుకున్నాడు తమ్ముడిపై. దేవుడి కోపం ఏంటి? న్యాయంగా దేవుడు కోపించాడు. కయీను తప్పు చేశాడు కాబట్టి యెహోవా ఆయన శపించాడు కయ్యూన్ని. కాబట్టి ఆ కోపానికి ఈ కోపానికి చాలా తేడా ఉందండి, గమనించండి. తీర్పరిగా న్యాయాధిపతిగా ఆయన కోపం వస్తే వేరు, అన్యాయంగా కోపగించుకోవడం వేరు. కాబట్టి కయీను అన్యాయస్తుడు, యెహోవా న్యాయస్తుడు అండి. ఈ విషయం గుర్తుపట్టండి. కనీసం మినిమం అవగాహన అన్నా పెట్టుకోండి. పక్షపాతం లేకుండా ఇరు గ్రంథాలు చదవండి, మీ గ్రంథాలు కానీ BIBLE కానీ చదవండి. సత్యాన్ని అంగీకరించండి, ఆత్మవంచన చేసుకోకండి. ఏదో బురజలాలు కదా అని ఇలాగ మాట్లాడటం కాదు, కానీ ఆలోచించండి. BIBLE పరిశుద్ధ గ్రంథం, BIBLE దేవుడు కూడా పరిశుద్ధుడే. ఆ విషయం మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా అది వాస్తవం అండి. మీరు BIBLE మీద గెలవలేరు. BIBLE దేవుడైన యెహోవా మీద మీరు ఎటువంటి నేరారోపణ చేయలేరండి. అందరికీ వందనాలు, ప్రైజ్ లార్డ్. ఈ సందర్భంలో చాలామంది కయీను శాకాహారం ఇచ్చాడు కాబట్టి యెహోవా కయ్యూనుపై కోపగించుకున్నాడని, హేబేలు మాంసాహారం ఇచ్చాడు కాబట్టి హేబేలు అర్పణ అంగీకరించాడని పొరపాటు పడుతుంటారండి. బైబిల్లో యెహోవా శాకాహారాన్ని కూడా అర్పణ తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అవి చూపిస్తూ నేను ఒక వీడియో చేశానండి. కయీను చేతిలో కరుణాకర్ బలి అని చెప్పి ఒక వీడియో చేశాను. ఆ యొక్క వీడియో లింకు డెస్క్రిప్షన్లో ఉంటుంది, కామెంట్స్లో కూడా ట్యాగ్ చేస్తాను, చూడండి. ఆ డౌట్ ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో చూసి క్లారిఫై చేసుకోండి. Thank you.